హ్మ్.
ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కే లక్షలు ఇస్తున్నారంటే ఇంత పెద్ద యాక్టర్స్ అయితే ఖచ్చితంగా కోట్లల్లో ఉంటుంది. బట్ ఇక్కడ రెండు రకాల విషయం అందరూ మాట్లాడుతున్నారు, వీళ్ళని జైల్లో వేయాలి అంటే. మన సోషల్ మీడియా కామెంట్ వాళ్ళు ఎట్లయిపోయారు తెలుసా? జడ్జిలు జడ్జిలు అయిపోయారు ఇక్కడ. ప్రతి ఒక్కరు జడ్జిలు అయిపోయేసి వీళ్ళకి ఉరిశిక్ష వేసేసేయాలి, వీళ్ళని నడి రోడ్లో కాల్ చేసేయాలి. సో వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఇక చట్టం ఎందుకు ఉంది, న్యాయం ఎందుకు ఉంది, న్యాయస్థానాలు ఎందుకున్నాయి, పోలీసులు సబ్మిట్ చేసే సాక్ష్యాలు, లాయర్లు ఇచ్చేటటువంటి సాక్ష్యాలు, ప్రాసెస్ ఎట్లా జరిగింది, ఈ ప్రాసెస్ జరగడానికి ఒక చాలా టైం పడుతుంది, వెరీ లాంగ్ టైం మనకు న్యాయం.
హ్మ్.
అదంతా వదిలేసి స్పాట్ డెత్ కోరే కోరుకుంటున్నారనమాట సోషల్ మీడియాలో నిలబడి. బట్ నేనేమంటా అంటే నా వెర్షన్ కొంచెం డిఫరెంట్ గా చెప్తాను. ఈ రోజు వరకు అందరూ ప్రతి ఒక్కరు మూడు రోజుల నుంచి నేను చూస్తున్నాను, వీళ్ళందరూ నేరస్తులు, భయంకరమైన నేరస్తులు, వీళ్ళు అసలు తీవ్రవాదుల కంటే చాలా పెద్ద నేరస్తులు, అండ్ వీళ్ళందరూ రేపిస్టుల కంటే నేరస్తు, ఈ రకంగా మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు, తప్పు ఎప్పుడు తప్పే. At the same time court ఎప్పుడు ఏం ఆలోచన చేస్తుంది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నా. క్రిమినల్ ఇంటెన్షన్ ఉందా లేదా వీళ్ళకి, వీళ్ళకి ఒక మనిషిని చంపాలి, ఒక మనిషి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతూ ఉంటే వీళ్ళకి చూసి ఆ ఆనందాన్ని పొందాలి ఆ డార్క్ వెబ్ లో లాగా అని చెప్పి వీళ్ళకి ఉంటుందా అనేది ఆలోచన చేస్తుంది ఫస్ట్. కానీ అంత ఆలోచన ఏముండదు.